ప్రియ సహోదరి సహోదర, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారని శిష్యులు యేసుప్రభుని అడిగినప్పుడు, మీరు మార్పు నొంది చంటి బిడ్డల వలె పవిత్రంగా ఉండి మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే అట్టివారే పరలోక రాజ్యంలో గొప్పవారని యేసుప్రభు వారు చెప్తారు. గొప్పగా ఉండగోరు వారు అందరికీ పరిచారం చేస్తూ దాసునిగా ఉండాలంటాడు. చంటి బిడ్డలు నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటారు. వారిలో అసూయ, ద్వేషము, ఈర్ష్య, పగ అనేవి ఉండవు. అలాగే విశ్వాసి చంటి బిడ్డల వలె నిర్మలమైన మనస్సాక్షి కలిగి తను తాను తగ్గించుకున్నప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. పెత్తనము, కోపము, గొప్పతనం ఆశిస్తూ అందరూ తనను మెచ్చుకోవాలనే స్వభావం నీలో నుండి పూర్తిగా తొలగించుకోవాలి. సిలువలో వేలాడుతున్న యేసుప్రభుని నిదానించి చూడు. ఆయన తగ్గింపు, సమర్పణ, త్యాగము, విధేయత, తండ్రి అయిన దేవుని చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చాడు. విశ్వాసులు ఇవన్నీ నేర్చుకోవాలి. అధికారం, ఐశ్వర్యం వెంట పరిగెత్తకుండా, నశించు వాటి యందు దృష్టి నిలుపక నిత్య జీవనముకు వారసులు అవ్వటానికి బలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు చేత ప్రశంసించాలని ప్రయాసపడాలి. ప్రభు మెచ్చుకుని వాడు ధన్యుడు. అట్టి కృపా ధన్యత దేవుడు దయచేయునుగాక. ఆమేన్.